Welcome to Channel five News.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు వెలిసిన కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి కోనేరు పునరుద్ధరణకు తమవంతుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రెండు పాయింట్ పది కోట్ల విరాళం అందించారు. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డితో కలిసి ఆదివారం కోనేరు శంకుస్థాపన కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు Vemireddy Prabhakar Reddy, Kovur M L A, T T D board member Shrimati Vemireddy Prashanthi Reddy దంపతులు పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాధాకృష్ణ, కొండబిట్రగుంట మాజీ chairman Sriram Malyadri, T D P Kavali A M C chairperson Pothuganti Alekhya, Bogolu మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు, సీనియర్ టీడీపీ నాయకులు రావి విజయ్ కుమార్ మరియు అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొద్దిగా పక్కకు ఆడ తీసుకుని.
స్వామి.
చెప్పండి, వీళ్ళు ముగ్గురు నలుగురు రెడీ ఉన్నారు వేసుకుని.
ఓం ప్రకృతే నమః. కార్తీక్ ప్రకృతే నమః. ఓం వికృతే నమః.
చెప్పండి, వీళ్ళు ముగ్గురు నలుగురు రెడీ ఉన్నారు వేసుకుని.
ఓం ప్రకృతే నమః. కార్తీక్ ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం
శాంతాయ నమః ఓం శుక్రమాల్యాంబరాయ నమః ఓం భాస్కర్యే నమః ఓం బిల్వనిలయాయ నమః ఓం వరారోహాయ నమః ఓం
యశస్విన్యే నమః ఓం శివాయ నమః ఓం
ప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళాయ నమః ఓం దేవ్యే నమః. విష్ణువ
తచ్చన్యోరావృణీమహే.
ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో అస్తద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయాగస్య పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదశ్చామృతం దివి త్రిపాదో భవతే పురుషః.
మానసిక ప్రశాంతత అనేది వచ్చేది ఒక గుడిలోనే. జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్నిటి చవి చూసినా మానసిక ప్రశాంతతకు చేదతీరేది ఒక గుడే. ఆ కోవిలను మనం ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత అంత ఆనందాన్ని, అంత మనశ్శాంతిని ఇచ్చేది గుడి. కాబట్టి ఆ గుడికి దాతృత్వం ఇచ్చినటువంటి కృష్ణాని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి యొక్క దాతలు ఎండోమెంట్కి దానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎప్పుడో చౌళరాజుల కాలంలో నిర్మించిన ఈ బిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఈరోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం, అందులో టీటీడీ ట్రస్ట్ బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి, ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం, ఇక్కడ స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పి. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది, శంకు చక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడికి వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ, ఈ గుడిని ఒక్క ఆయన ఎమ్మెల్యే అయినాక పద్నాలుగు నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన పద్నాలుగు కోట్ల దాకా చెప్పారు. అందులో మా టీటీడీ పదిహేను కోట్ల దాకా చెప్పారు.
పదిహేను
అందులో మా టీటీడీ పాలక మండలి కూడా రెండు కోట్ల చిల్లర మా చైర్మన్ గారు, ఈవో గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు. ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కూడా తెచ్చుకున్నానని చెప్పారు. కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు, అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద, కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద, అదేవిధంగా జిల్లా వాసుల మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వెంకటేశ్వర స్వామి గుడికి రావడం, ఈరోజు దర్శించుకోవడం, ఈ కోనేరు కోనేరు కార్యక్రమానికి శంకుస్థాపనకి రావడం, అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా శంకుస్థాపనకి రావడం, మమ్మల్ని కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు పిలవడం, కృష్ణారెడ్డి గారు ఇప్పుడే చెప్పిన ఫిగర్లు వింటుంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే పదిహేను కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. మీ అందరూ కావలి వాసులు, మీ అందరికీ అదృష్టం అంట ఇటువంటి ఎమ్మెల్యే మీకు ఇక్కడనే కనపడుతుంది. ఆ కళలు కూడా ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఈ గుడికి పదిహేను కోట్లు చిన్న విషయం కాదు. గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడిలకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మేము కోరుకునేది ఒకటే, అందరూ కూడా సహ సహకరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చెయ్యి వేయాలి. ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైంకి పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరి చేయి కూడా పడాలి. నాకేం డబ్బుతో కాదు, మనసుతో అది ఉంటేనే ముందుకు పోగలుగుతాం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం.